GetReady Daaku Maharaj రెండో ట్రైలర్ ఆగమనం. నందమూరి నటసింహం బాలకృష్ణ హీరోగా, ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్గా నటించిన డాకు మహారాజ్ చిత్రం ఈ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానుంది. దర్శకుడు కొల్లిబాబి తెరకెక్కించిన ఈ చిత్రంలో శ్రద్ధా శ్రీనాథ్, చాందినీ చౌదరి కీలక పాత్రలు పోషించారు. తమన్ సంగీతం అందించిన ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ మరియు ఫ్రాక్షన్ ఫోర్ సినిమా సంయుక్తంగా నిర్మించాయి. ఇప్పటికే విడుదలైన తొలి ట్రైలర్కు మంచి స్పందన లభించింది. థియేటికల్ ట్రైలర్లోని పవర్ఫుల్ డైలాగ్స్, యాక్షన్ ఎలిమెంట్స్ అభిమానులను ఆకట్టుకున్నాయి. అయితే ఏపీలో భారీ స్థాయిలో ప్లాన్ చేసిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అనూహ్యంగా రద్దవగా, తాజా సమాచారం ప్రకారం జనవరి పదిన రెండు ట్రైలర్ను విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ రెండో ట్రైలర్ బాలయ్య అభిమానులకు డబుల్ కిక్ ఇచ్చేలా రూపొందించినట్లు సమాచారం. ఇందులో solid action scenes, hero Balakrishna dialogue delivery ప్రత్యేక ఆకర్షణగా ఉండనున్నాయట. ఈ ట్రైలర్ విడుదలకు అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా జనవరి పన్నెండున గ్రాండ్గా విడుదల కానుంది. సంక్రాంతి రేసులో ఉన్న ఇతర సినిమాల మధ్య డాకు మహారాజ్ ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటుందనే నమ్మకం ఉంది. మరి చిత్రంలో బాలయ్య మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంటారా లేదా అనేది చూడాలి.